రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. కొనుగోలు ఎలా జరుగుతుంది ఏంటో ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిసారి చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం <coughs> 28వ తారీఖు, 28వ తారీఖు 2 నెల 2024. ప్రజెంట్ ఈ రోజు కొనుగోలు ఎలా ఉందంటే, ప్రజెంట్ నిన్న ఎలా యాజ్ ఈజ్గా ఎలా జరిగిందో అంటే మరీ తగ్గలేదు, పెరగలేదు, అదేవిధంగా కొనసాగుతూనే ఉంది. ప్రజెంట్ మనం ఈరోజు కొనుగోలు చూసుకుంటే మాత్రం ఎలా ఉందంటే 16,000, 17,000, 18,000, రెండు మూడు లాట్లు కూడా 15,500 రూపాయలు పడ్డాయి. చాలా చాలా చిన్న సైజు ఉన్నది. చిన్న సైజు మిర్చి అయితే మీకు అట్లానే ఉంటుంది కొన్ని క్వాలిటీలు. కాకపోతే ఈరోజు మనము హైయెస్ట్ మనం జెండాపాడ చూసుకుంటే మాత్రం 21,501 రూపాయి చేయడం జరిగింది. అంటే నిన్నటికంటే ఒక్క రూపాయి అయితే పెంచారు. ఎందుకంటే గత వారం నుంచి చూసుకుంటే మాత్రం ఇదే రేట్లు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే సోమవారం నుంచి మనం చూసుకుంటే మాత్రం 21,400, 21,500, 21,501 రూపాయి అయితే కొనసాగుతూనే ఉంది. కాకపోతే ఆ రేట్లు ఇంకా పెరిగితే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు అయితే ఈ సంవత్సరం దిగుబడి అనేది చాలా తక్కువ వచ్చింది.
ఇంకేం చెప్పలే అన్న.
తక్కువ రావడంతో పాటు చాలామంది రైతులు 2-3 ఎకరాలు పెట్టినా కానీ 10 బస్తాలు, 20 బస్తాలు కంటే ఎక్కువ తీసుకురావాలి.
ఇంకేం చెప్పలే.
అంటే 3 క్వింటాలు, 4 క్వింటాలు, 10 క్వింటాల కంటే ఎక్కువ తీసుకురావట్లేరు. కొద్ది గొప్ప ఉన్న వాళ్ళు మాత్రం ఏసీలో దాచుకుంటున్నారు. నాకు తెలిసి ఇది చాలా తక్కువ రేటు అనుకున్న వాళ్ళు మాత్రం మీరు ఏదో ఏసీలో దాచుకోండి. మీకు ఫ్యూచర్లో 24,000, 23,000, మహా అంటే 25,000 పోయే అవకాశం కూడా కనబడుతున్నాయి.
అవును.
ఎందుకంటే ఈ సంవత్సరము ఈ నెలలో మిర్చి చాలా విపరీతంగా వస్తుంది.
ఏ మరి
కాకపోతే ఇప్పుడే తగ్గిపోతూ ఉంది.
అన్నా
మీరు కూడా అర్థం చేసుకొని కొంతమంది మాత్రం సగం ఒక 50 బస్తాలు ఉంటాయి, 25 బస్తాలు, 30 బస్తాలు ఏసీలో దాచుకోండి.
చెప్పు.
మీకు ఫ్యూచర్లో పెట్టుబడి పెట్టడానికైనా పనికి వస్తుంది. అంటే వ్యవసాయం చేసే రైతులకు చెప్తున్నాను, ఇక మిగతా వాళ్ళకి మనకు అంత టచ్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను.
ఇంకా చెప్పలే రేటు.
ఈరోజు మనం తాలు విషయం చూసుకుంటే మాత్రం తాలు వచ్చేసరికి 10,700 హైయెస్ట్, 10,800 హైయెస్ట్, 10,500 రూపాయలు ఇక ఈ విధంగా కొనుగోలు ఉంది.
పడితే చెప్తాలే, ఫోన్ చేస్తాలే తర్వాత. అయిందా కొట్టుడు?
లోయెస్ట్ చూసుకుంటే మాత్రం 8,400 నుంచి 9,500 వరకు అయితే లాస్ట్ క్వాలిటీ.
ఒక్కరోజు ఆగదా?
ఇక మీడియాలు చూసుకుంటే మాత్రం 9,800, 10,200, 10,000 రూపాయల వరకు అయితే తాళ విషయం కొంటూనే ఉన్నారు. అదేవిధంగా మనము ఖమ్మం మార్కెట్ చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్ 21,350 రూపాయలు అయితే ఈ రోజు హైయెస్ట్ జెండా పాట చేసారు.
మా ఏమైనా పండే అవకాశం ఉందా? కొత్త వచ్చింది అన్న.
కాకపోతే మనం మహబూబాబాద్ చూసుకుంటే మాత్రం మహబూబాబాద్లో కొంచెం కొనుగోలు కొంచెం లేట్గా ఒక రోజు, దాని తర్వాత రెండో రోజు కొంటారు.
ఇంకేం మాట్లాడు ఇక.
కానీ ఆ రేటు విషయంలో కొంచెం తక్కువ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మధ్యలో కమిషన్ దారులు ఎక్కువగా ఉండరు. డైరెక్ట్ ఇక్కడ కొన్న వాళ్ళే వాళ్ళకి ఇస్తారు. 1 రూపాయి కమిషన్ అకౌంట్లో వేసుకుంటే 2 రూపాయలు క్యాష్ అడిగితే మాత్రం ఏ ఉంటుంది.
సరే అన్న, తర్వాత చెప్తాలే.
ఇక వరంగల్ చూసుకుంటే మాత్రం వరంగల్ కానివ్వండి, మన ఖమ్మం కానివ్వండి, అవి మాత్రం 4 రూపాయల నుంచి ఇంకా డబ్బులు ఎవరైనా తీసుకుంటే మాత్రం 5-6 రూపాయలు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు రైతులకు పెట్టుబడి సాయంగా వాళ్ళు 550,000, 1,00,000 రూపాయలు ఇస్తారు కాబట్టి వాళ్ళు అయితే ఆ విధంగా అయితే తీసుకుంటూ ఉంటారు కమిషను. అదేవిధంగా నాకు తెలిసి మహబూబాబాద్ మార్కెట్లో బెటర్గా కొనుగోలు ఉంటుంది. కాకపోతే ఒక 2 రోజులు పడుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఒక్క రోజు అయినా పడుకోవాల్సి వస్తుంది. ఏ విధంగా చెప్పండి అన్న, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
53 అన్న.
53 బస్తాలా? ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
ఏ ఊరు మీది?
కొడుపుంతండ.
కోడిపంతండ. ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. మీరన్నా?
ఓకే, చెప్పండి, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
49.
49. ఎన్ని ఎకరాలు?
రెండు, రెండున్నర.
ఏ ఊరు మీది?
బల్పాల.
బలపాల. అలాగే చూస్తున్నారు కదా, మన రైతునైనా ఈయనైతే తీసుకురావడం జరిగింది.
లింగతండ.
అదేవిధంగా మా ఊరు నుంచి మా అమ్మాయి కూడా తీసుకొచ్చాడు. ఈయనది కూడా 18 బస్తాలు అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ రోజు మాత్రం కొనుగోలు మాత్రం ఈయనది వచ్చేసరికి 20,359 రూపాయలు అయితే ఈ రోజు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇదే విధంగా మనకు 20,000 దాటితే మాత్రం మీరు అమ్ముకోవచ్చు. కాకపోతే 20,000 కంటే మీ మిర్చి క్వాలిటీ ఉన్న 20,000 కంటే పోకపోతే మాత్రం మీరు కంపల్సరీ ఏసీలో దాచుకోండి. మీకు ఫ్యూచర్లో పెరిగే అవకాశం అయితే కంపల్సరీ ఉంటుంది. మీరైతే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతిరోజు మొబైల్ మార్కెట్లో లైవ్లో అప్డేట్ ఇస్తూనే ఉంటాం.